Hi friends, welcome to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి vegetable rasam. చాలామంది పిల్లలు వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడట్లేదు కదా, అలాంటి పిల్లల కోసం ఇలా రసం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడిప్పుడు అన్నం తినే పిల్లలకైనా ఇలా అన్ని వెజిటేబుల్స్తో రసం చేసి పెట్టారంటే చాలా హెల్దీ. ఇలా రసంతో పాటు మీరు కావాలంటే అప్పడాలు కూడా పెట్టుకొని నంచుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా టేస్టీ టేస్టీ వెజిటేబుల్ రసంని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రసం చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక అరకప్పు కందిపప్పుని ఇలా వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఇలా నాలుగు ములక్కాడలు, రెండు క్యారెట్స్, ఒక బీట్రూట్, రెండు టమాటోస్, కొన్ని పచ్చిమిర్చిని వీటన్నిటిని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా ప్రెషర్ కుక్కర్లోనికి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ ముక్కల్ని మనం మరీ చిన్నగా అవసరం లేదు, ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని కూడా ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్న కందిపప్పుని కూడా వేసుకొని దీనిలో మీ పులుపుకు సరిపడా చింతపండుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా మనకు ఈ వెజిటేబుల్స్ అన్నీ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మూత పెట్టి దీన్ని ఇలా ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఏడెనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత ఓపెన్ చేసి వీటన్నిటిని కూడా ఇలా గరిటెతో కానీ, మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కానీ వీటన్నిటిని కూడా ఇలా స్మాష్ చేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని వీటిని ఇలా ఒక జాలి గిన్నెలో వేసి వడగట్టుకోండి. ఇలా వడగట్టి ఈ వడగట్టిన ఈ రసంని మళ్ళీ ఇదే కుక్కర్లోకి వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ దీనిలో నుండి మనం టమాటో రసంని ఎలా చేసుకుంటామో ఇలా మొత్తం చింతపండు రసం పిసికినట్టుగా ఇలా పిసికి దీనిలో ఉండే పిప్పి మొత్తం తీసేస్తున్నాను. చూడండి, మనకు క్యారెట్స్, బీట్రూట్స్, ములక్కాడలు, టమాటోస్ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. వాటిలో నుండి నేను ఇలా పిప్పి తీసేస్తున్నాను. ఇలా వెజిటేబుల్స్ తినని పిల్లల కోసం ఇలా హెల్దీగా రసం చేసి పెట్టండి. ఇప్పుడు చాలామంది పిల్లలు వెజిటేబుల్స్ అంటేనే తినటం లేదు.
అందుకనే ఇలా రసం చేసి పెడితే అందరూ కూడా తినేస్తారు. చూడండి, దీనిలో నుండి ఇలా దీనిలో నుండి ఇలా పిప్పి మొత్తం తీసేసాను. చూడండి, దీనిలో చిన్న చిన్న క్యారెట్స్, బీట్రూట్స్ ఉంటే ఇలా మెత్తగా స్మాష్ చేసి దీన్ని కూడా ఈ రసంలోకి యాడ్ చేసుకొని దీన్నంతా కూడా బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇది ఇలా కొంచెం మరుగుతున్నప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా కారంని అలాగే ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఫ్లేవర్ చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ఒక అర టీ స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకొని దీన్ని ఇలా బాగా మరిగించుకోవాలి. దీన్ని ఇలా ఒక కనీసం ఒక పదిహేను నిమిషాలైనా బాగా మరిగించుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇలా మరుగుతున్నప్పుడు మనం టమాటో రసంలో వేసుకున్నట్టుగా దీనిలోకి అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ధనియాలు, ఒక నాలుగు వెల్లుల్లి రబ్బల్ని కచ్చాపచ్చగా దంచి కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి తాలింపుని వేసేసుకుందాం. చూడండి, ఇలా ఒక ప్యాన్లోకి ఒక two three tablespoons oil వేసుకొని ఆయిల్ బాగా వేడయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి, సాంబార్ ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఓ రెమ్మ కరివేపాకు, కొంచెం కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి ముద్ద, కొత్తిమీరని వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసి ఈ మరిగించుకుంటున్న రసంలో నుండి మన ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసాం కదా, అది తీసేసి ఇలా రసంని తాలింపులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
మనకు.
చాలా tasty and healthy vegetable rasam ready అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ వెజిటేబుల్ రసంని వేడివేడి అన్నంతో పాటు అప్పడాలతో నంచుకొని తిన్నా, అలాగే ఇడ్లీలతో పాటు కూడా ఈ రసం చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రసం మీలో ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఇలా ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.